హాయ్ అండి అందరికీ, welcome to my channel Ashusagar vlogs. వేములవాడలో దర్శనం అయిన తర్వాత వంట చేసుకొని తిని టైంపాస్గా జాతరకు లోపలికి వెళ్ళి షాపింగ్ చేసి రూమ్కి వచ్చేసి మళ్ళీ రిటర్న్గా కొండగట్టుకు వెళ్ళినాం. వేములవాడ నుండి మేము కొండగట్టుకి నైట్ బయలుదేరినాం అన్నమాట, ఎయిట్కి అట్లా. ఘోరమైన చలి, చలి అంటే చలి కాదు, అక్కడ ఫుల్ చలిగా ఉంది. కొండగట్టు లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం చలి అనేది తక్కువైంది. మా మమ్మీ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది, మీరు కూడా కామెంట్ బాక్స్లో హాయ్ అని చెప్పండి.
అయితే చాలా మంచిగా దర్శనం అయింది. కొండగట్టుకొచ్చినాం అంజన్నను చూడడానికి.
కొండగట్టులో కోతులు అయితే డేంజర్గా ఉన్నాయి. కొత్తగా ఇటు రైట్ సైడ్ షెడ్ కట్టించిర్రు, అందులో చాలా అంటే చాలా మంది ఉన్నారు. మేము నైటు తొందరగా బయలుదేరినాం కాబట్టి మాకు కొంచెం ప్లేస్ దొరికింది, లేకపోతే అసలు ప్లేస్ దొరకకపోవు. అక్కడ చూడండి ఒకసారి కోతులు ఎలా ఉన్నాయో జూమ్ చేసి చూపిస్తున్నా మీకు. లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ మేము వెళ్ళినప్పుడు ఈ బిల్డింగ్స్ అయితే ఇంత ఓపెన్ చేసి లేవు, కానీ ఇప్పుడైతే అన్నీ ఓపెన్ చేసిర్రు, అన్నీ కొత్త కొత్త రూమ్స్ కట్టిర్రు, రైట్ సైడ్లో పెద్ద షెడ్ కట్టిర్రు. అక్కడ చాలా అంటే చాలా మంచిగా ఉంది, మాకైతే చాలా నచ్చింది. ఇక్కడ చూడండి, మేము నైట్ వెళ్ళినాం కదా, అసలు ఒక్క వెహికల్ కూడా సరిగ్గా లేదు. తెల్లారు చూసే వరకు ఒక్క సందు లేకుండా, అక్కడ ప్లేస్ ఉంది కదా, అక్కడ సందు లేకుండా
కట్టినట్టున్నారు.
కొంచెం కూడా ప్లేస్ లేకుండా మొత్తం వెహికల్స్ అన్నీ నిండిపోయినాయి. ఆ షెడ్లో లాస్ట్ కార్నర్కి పాపం ఎవరో మంట పెట్టి ఉంచిర్రు, అక్కడ వెళ్ళి చలికాగడం, లేకపోతే మాకు చలి వామ్మో డేంజర్గా ఉంది. ఆ చలికి మేము తట్టుకోలేకపోయే వాళ్ళం కావచ్చు. మేమైతే దర్శనానికి వెళ్తున్నాం, తొందరగా రెడీ అయ్యి. మా ఆయన చూడండి ఎలా చూసుకుంటూ వెళ్తున్నాడో నన్ను, <laughs> చాలా అంటే చాలా నవ్వొచ్చింది. మా అత్తమ్మ అంటుంది అక్కడ, మీరే ముగ్గురు దిగుతారు ఇక ఎప్పటికీ వీడియోస్ ఫొటోస్ అని అంటుంది. ఒకటి చెప్తున్నా వినండి, నేనైతే చాలా అంటే చాలా అనుభవించిన. ఎప్పుడైనా మనం జాతర వెళ్తున్నామంటే పట్టు చీరలు అస్సలు తీసుకోకండి, ఫ్యాన్సీ శారీస్ మాత్రం తీసుకోండి. పట్టు చీరలు అయితే అస్సలు తీసుకోకండి. ఘోరంగా అసలు నాకు మెయింటైన్ చేయడానికి రాలేదు సరిగ్గా తెలుసా. ఘోరంగా చిక్కు చిక్కు, మళ్ళీ కాళ్ళకు తడి, అప్పుడే తలస్నానం, అప్పుడే అన్నీ కదా, తొందర తొందర రెడీ కావడం, తొందర తొందర శారీ కట్టుకోవడం ఎట్లా అస్సలు సెట్ కాదు కదా. అందుకనేసి ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకెళ్ళండి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, మనకు తగ్గట్టు ఉంటాయి. ఎంట్రన్స్ లోపలికి అలో ఉంది మొబైల్ వీడియోస్ అయినా ఫొటోస్ అయినా తీసుకోవడానికి, కానీ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ ఎంట్రన్స్ లోపల మాత్రం అసలు ఫొటోస్ వీడియోస్ ఏం తీయనియట్లేదు. ఎవరైనా వీడియో ఓపెన్ చేయంగానే, ఎవరైనా ఫోటో ఓపెన్ చేయంగానే కంపల్సరిగా ఫోన్ అయితే తీసుకుంటున్నారు, వాళ్ళ నేమ్ రాసుకుంటున్నారు. ఇక్కడ ఆరెంజ్ కలర్ గోడ ఉంది, కనిపిస్తుందా మీకు? అక్కడైతే రూపాయి బిళ్ళలు, ఫైవ్ రూపీస్ బిళ్ళలు మనం అతకబెట్టేది, అతకబెట్టి ఒక కోరిక కోరుకుంటే అది నెరవేరేది అని నమ్మకం ఉండే. ఇప్పుడు అన్నీ క్లోజ్ చేసిరన్నమాట.
దర్శనం అయిపోయిన వెంటనే మనం గుడి ముందుకు వెళ్తాం కదా, అక్కడ మొత్తం ఓపెన్ ప్లేస్ ఉండే, అటు మొత్తం క్లోజ్ చేసిర్రు. క్లోజ్ చేసి లెఫ్ట్ సైడ్ పెట్టిర్రు అనమాట. వెంటనే మనం వెళ్ వెళ్ళిన వెంటనే బొట్టు తీసుకొని ఇక్కడ పెట్టుకుంటాం కదా, అదంతా లెఫ్ట్ సైడ్కి ఉంది. దర్శనమైన వెంటనే కంపల్సరిగా మనం ఏం చేస్తాం, కొండగట్టు అంజన్న స్వామి బొట్టు పెట్టుకున్న తర్వాతనే సెల్ఫీ ఫొటోస్ అయినా వీడియోస్ అయినా నార్మల్ ఫొటోస్ అయినా దిగుతాం కదా. మేము కూడా అలానే చేసినాం. బయటికి వచ్చిన వెంటనే పులిహోర లడ్డు ప్రసాదం తీసుకోవాలి కదా కంపల్సరిగా, అది మాత్రం మ్యాండేటరీ, అసలు మర్చిపోం. మాకు చాలా అంటే చాలా ఆకలి అయిపోయింది. మనిషి ఒకటి మనిషి ఒకటి పులిహోర ప్యాకెట్ తిన్నామా, అన్నీ సర్దుకున్నామా, బండి ఎక్కినామా, బయలుదేరినామా, చలో గోదావరి కని అని. మళ్ళీ మధ్యలో కరీంనగర్లో ఆగి టిఫిన్ చేసి కథం ఇంటికి బయలుదేరినామన్నమాట. ఇదే మా జాతర. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you. Bye bye guys.